ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నటువంటి డ్రోన్ కెమెరా ద్వారా ములుగు నియోజకవర్గంలోని మరి తాడువాయి నుంచి మేడారం సమ్మక్క సార్లం వెళ్లే దారిలో లక్ష చెట్ల దాదాపుగా ఇప్పటి వరకు డ్రోన్ కెమెరా ద్వారా వచ్చిన అంచనా ఐదు వందల ఎకరాలలో డెబ్బై ఎనిమిది వేల చెట్లు ఆ గాలికి మొత్తం ముప్పై ఒకటో తారీఖు నాడు కురిసినటువంటి భారీ వర్షాలు మరొక రకమైనటువంటి సుడిగాలి సుడిగాలి రావడంతో డెబ్బై ఎనిమిది వేల ఓన్లీ డ్రోన్ కెమెరా దారు కానీ చెట్టు నుంచి చెట్టు కౌంట్ చేస్తే అది లక్షలలో ఉండొచ్చు అనేది అనిపిస్తూ ఉంది దీన్ని మరి టొరండో అంటే ఒక రకమైనటువంటి సుడిగాలి వీచి ఇన్ని వందల ఎకరాల్లో చెట్లు మొత్తం కూడా నష్టపోవడం జరిగింది మరి వెంటనే నేను కానీ సంబంధిత లోకల్ కలెక్టర్ గారు డిఎఫ్ఓ ఎస్పీ మేమంతా కూడా దాన్ని పరిశీలించి ఉన్న ఇది ఎంత నష్టం జరిగిందో డ్రోన్ కెమెరాల ద్వారా తీయాలని ఆదేశించడంతో ఈ రోజు నిన్నటి నుంచి అవి బయటికి రావడం జరిగింది ఈరోజు పీసీసీఎఫ్ గారు కూడా మరి ములుగు ప్రాంతాన్ని ఏదైతే తాడవాయి టు మేడారం మధ్య అటు తాడవాయి ఇటు మేడారం అటు చాపెల్లి ఇటు కొండాయి కొండపత్తి ఈ మధ్యలో ఉన్నటువంటి ఐదు వందల ఎకరాలలో ఈ డ్యామేజ్ జరిగింది అంటే ఇలాంటి ఏదైతే గాలి సుడిగాలు ఉన్నాయో ఇది జంగల్లో వచ్చింది కాబట్టి చెట్లు పడిపోయి ప్రాణ నష్టం జరగలేదు అయినా ఆ రోజు రాత్రి ఆ రోడ్ల మీద ఉన్నటువంటి ఒక దిక్కు నేషనల్ హైవే నగరం నుంచి హనుమకొండ మరి తాడవాయి నుంచి మేడారం మధ్య ఉన్నటువంటి చెట్లను కూడా స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఎస్ఐలు సిఐలు డిఎస్పీ ఏఎస్పిలు ఎస్పీ వీరందరూ కూడా ప్రత్యేక చొరవ తీసుకొని డే అండ్ నైట్ కష్టపడి రోడ్ ను క్లియర్